హాయ్ అండి, నమస్తే. Welcome back to Eshu food. పాలు పంచదారతో వెనీలా ఐస్ క్రీమ్ ఇంట్లోనే ఎంతో ఈజీగా సాఫ్ట్ అండ్ క్రీమీగా చేసుకోవచ్చు. ఒకసారి సింపుల్గా ఇలా ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకోగలిగే కమ్మనైన వెనీలా ఐస్ క్రీమ్. ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేయడం ఎంత ఈజీ అని తెలిస్తే ఇంకెప్పుడు బయట కొనరు. చల్ల చల్లగా నోరూరించే అసలైన వెనీలా ఐస్ క్రీమ్ రియల్ టేస్ట్తో చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి హాఫ్ లీటర్ మంచి ఫ్యాట్ ఉన్న పాలను తీసుకోవాలి. ఇందులోకి పాలను 4-5 స్పూన్లు మరొక బౌల్లోకి తీసుకోవాలి. మనం బౌల్లోకి తీసుకున్న పాలల్లోకి 1.5 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. బాగా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఇలా 4-5 నిమిషాల పాటు బాగా మరిగించాలి. పైన ఉన్న మేగడని మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి. అడుగు అంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం 3-4 టేబుల్ స్పూన్ చక్కెరని వేయాలి. చక్కెర పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా 2 నిమిషాల తర్వాత మనం కలిపి కార్న్ఫ్లోర్ను పాలను ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చేసేటప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టి యాడ్ చేయాలి. అప్పుడు మనకి పాలు ఉండలు కట్టకుండా ఉంటాయి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల టేస్ట్గా సాఫ్ట్గా ఉంటుంది. 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి వెనీలా ఎసెన్స్ని హాఫ్ స్పూన్ వేయాలి. ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పాలని పూర్తిగా చల్లారే అంతవరకు పక్కన పెట్టండి. ఈ చల్లార్చిన పాలపై మేగడ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు ఒకసారి కలిపి మనం మిక్సీ జార్లోకి పాలను తీసుకుందాం. ఇలా మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. పైన నురగ ఫామ్ అనేది వస్తుంది. ఐస్ క్రీమ్ మిక్స్ని మూత టైట్గా ఉన్న బాక్స్లోకి తీసుకోవాలి. అప్పుడే మనకి వెనీలా ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. డ్రై ఫ్రూట్స్ని వేసుకున్న, మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉంటే వేసుకోండి. ఇలా మూత పెట్టి ఈ బాక్స్ని ఫ్రీజర్లో 3 గంటలు ఉంచాలి. 3 గంటల తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ 4 గంటలు ఫ్రీజర్లో పెట్టాలి. ఇలా మొత్తంగా 6-7 గంటలు ఫ్రీజర్లో పెట్టిన తర్వాత వెనీలా ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, ఇలా ఒకసారి చేసుకొని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.